ఓం శుభంకర్యే నమః. వైశాఖ మాస విశిష్టత మీకు చెప్తున్నాం. ఈ యొక్క మాసము చాలా గొప్ప మాసము. దీన్ని మాధవ మాసము అని కూడా కొంతమంది పిలుస్తూ ఉంటారు. ఈ యొక్క మాసములో చాలా విశేషమైనటువంటి పుణ్యఫలము దాగి ఉన్నది. ఈ మాసములో ఎవరైతే గనక విష్ణుమూర్తిని బాగా ఆరాధన చేస్తారో అట్టి వారికి గృహమునందున కానీ, వారి వ్యాపారమునందున కానీ, వారి యొక్క కార్య నిర్వహణమునందున కానీ సకలము కూడా దిగ్విజయం అవుతుంది. ఎందుకు అంటే వైశాఖ మాసానికి అధిపతి శ్రీ మహావిష్ణుమూర్తి. ఆయన చాలా ఆనందముగా ఈ మాసములో ఉన్నారు అని చెప్పి మనకి పురాణాల్లో తెలుస్తోంది. ఈ యొక్క మాసములోనే పరమ గురువు అయినటువంటి ఆదిశంకరాచార్యుల వారి జయంతి కూడా ఉన్నది. ఈ మాసములోనే నృసింహ జయంతి కూడా ఉన్నది. ఇటువంటి అద్భుతమైనటువంటి మాసములో విష్ణుమూర్తిని ఎవరైతే ఆరాధన చేస్తారో అట్టి వారికి శుభ పరిణామములు. మీకు తెలుసు, శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే. శివుడిని ఆరాధన చేసిన విష్ణుమూర్తి మనల్ని అనుగ్రహిస్తాడు. విష్ణుమూర్తినే ఆరాధన చేయకపోయినా శివారాధన చేసిన గొప్ప ఫలితం వస్తుంది. ఎటువంటి ఆరాధన చేసినా ఇటువంటి గొప్ప మాసమునందున భక్తులందరూ కూడా విశేషమైనటువంటి నామస్మరణ పూర్వం నుంచి అందరూ చేస్తున్నటువంటిదే ఈ యొక్క నామస్మరణ. ఇప్పుడు కొత్తగా రాలేదు. మనమందరము కూడా భగవన్నామస్మరణ పూర్వము సాయంకాల సమయమునందున మన ఊళ్ళల్లో ఉండేటువంటి దేవాలయ ప్రాంగణముల్లో చక్కగా నామస్మరణ, నామ సంకీర్తన చేసేవాళ్ళం. ఇప్పుడు ఆ రోజులని మనం గుర్తు తెచ్చుకుంటూ విష్ణు సహస్రనామ పారాయణ చేయొచ్చు. రానటువంటి వారు చక్కగా ఏదో ఒక యాప్లో మనం దాన్ని పెట్టుకుని చక్కగా వినవచ్చు. విష్ణు సహస్రనామం మనం విన్నా, చదివినా, రాసినా మనకి ఈ మాసములో ఎటువంటి పూజ చేసినా కూడా అమితమైనటువంటి ఫలితమే. ఎందుకంటే మాసముల్లో విశిష్టమైనటువంటి మాసమే వైశాఖ మాసము. ఈ మాసమునందున కొత్త కొత్త ఎన్నో విషయాలని చాలామంది తెలుసుకుంటూ ఉంటారు. ఈ యొక్క మాసము కృష్ణుడికి చాలా ప్రీతికరమైనది. చాలామందికి తెలియని విషయం ఏమిట్రా అంటే ఈ యొక్క మాసము అమ్మవారికి కూడా చాలా విశిష్టమైనటువంటి మాసముగా చెప్తారు. ఈ మాసమునందున దేవీ నామస్మరణని ఎవరైతే చేస్తారో అట్టి వారికి లక్ష్మీ కటాక్షము తథ్యం.
ఇటువంటి గొప్ప మాసముల్లో గురువుని ఆరాధన చేయటము, విష్ణుమూర్తిని ఆరాధన చేయటము, భగవతి అమ్మవారిని ఆరాధన చేయటము, శివారాధన చేయటము, మన కులదేవత ఇష్టదేవతలని ఆరాధన చేయటము చాలా గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. సంవత్సరం మొత్తము ఆరాధన ఒక ఎత్తు అయితే వైశాఖ మాస ఆరాధన మాత్రము ఒక ఎత్తు. ఇటువంటి ఆరాధన వైశాఖ మాసములో యావత్ మంది కూడా గృహమునందున ఆచరించి, ఈ మాసమునందునే రామానుజ జయంతి కూడా ఉన్నది. ఆ యొక్క రామానుజ స్వామి వారి జయంతిని కూడా మనం ఈ మాసంలోనే చేసుకుంటూ ఉంటాం. హనుమత్ జయంతి ఉంది. చాలా జయంతులు ఈ మాసములో నిక్షిప్తమై ఉన్నాయి. ఇటువంటి మాసము మన జీవనాన్ని ఎంతో చైతన్యపరుస్తుంది, ఎంతో సాధనకి ఉపయోగపడుతుంది. ఈ మాసమునందున కొత్త కొత్త సాధనని ప్రారంభిస్తూ ఉంటారు. పెద్ద పెద్ద అనుష్ఠాన పరులు మంచి మంచి సాధనలు చేయటానికి వైశాఖ మాసము విశిష్టముగా తీసుకుంటూ ఉంటారు. అందుకని యావత్ మంది కూడా ఒక దృఢ సంకల్పాన్ని వైశాఖ మాసములో తీసుకోండి, అద్భుతమైనటువంటి ఆరాధన చేయండి. ఒక సంకల్పం తీసుకుంటే సంవత్సర పాటు మీరు ఆ దేవుణ్ణి ఆరాధన చేస్తే మీ సంకల్పాలు నెరవేరటం తథ్యం. గుర్తుపెట్టుకోండి, ఘంటాపదంగా చెప్తున్నాం. మీరు వైశాఖ మాసమునందున యోగ్యమైనటువంటి రోజున, మంచి రోజున ఒక సంకల్పం తీసుకుని మీరు ఒక కార్యాచరణ, ఒక దేవతారాధన, ఒక భగవత్ సంకల్పంతో మీరు ప్రారంభించండి. సంవత్సరం పూర్తయ్యేలోపు, మళ్ళీ వచ్చే వైశాఖ మాసంలోపు మీరు అద్భుతమైనటువంటి ఫలితాలు పొందుతారని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అందరూ కూడా భక్తిగా శ్రద్ధగా వైశాఖ మాసంలో విశేష ఆరాధనను చేసి లక్ష్మీనారాయణుడి యొక్క కటాక్షాన్ని పొందండి, శివపార్వతుల యొక్క కటాక్షాన్ని పొందండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శుభంకర్యే నమః.